30 ఏళ్లుగా మాదిగ జాతి చేసిన పోరాటం, త్యాగాలు ఫలించాయని, ఎస్సీ రిజర్వేషన్కు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిందని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు హరగోపాల్ మాదిగ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని వినాయక కూడలి వద్ద సంబరాలు నిర్వహించారు. టపాసులు కాల్చి కేక్ కట్ చేసి మందకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. హరగోపాల్ మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీల సహకారం, మందకృష్ణ నాయకత్వంలో చేసిన అసమాన త్యాగాలు గుర్తు చేశారు. ఏబీసీడీ వర్గీకరణ కోసం ఎందరో ప్రాణాలు అర్పించారన్నారు. తమకు అనుకూలంగా తీర్పు రావడంపై అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నేతలు గ్యాస్ కృష్ణ, ఏటీఎల్ గోవిందు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా మాదిగ సమాజంలో ఎనలేని సంతోషం, ఎనలేని మా ఆత్మగౌరవంతో పాటు ఈరోజు మాకు 30 సంవత్సరాలుగా మా జాతికి రావాల్సినటువంటి హక్కుల కోసం మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దాదాపుగా 30 సంవత్సరాలుగా మా జాతి బిడ్డలు ప్రాణాలు కోల్పోయి ఎందరో మరి జైలు పాలయ్యి మరి మా జాతికి రావాల్సినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల సంక్షేమ పథకాల్లో మా వాటా కోసం 94లో మొదలైన మాదిగ దండోర ఉద్యమం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఉద్యమం దేశవ్యాప్తంగా మరి గౌరవ నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చినటువంటి చట్టంతో ఈరోజు మాదిగల్లో ఉన్నటువంటి ABCD వర్గీకరణకు 30 సంవత్సరాల పోరాటానికి, 30 సంవత్సరాల మా కష్టానికి, 30 సంవత్సరాల మా బలిదానాలకి, 30 సంవత్సరాల మా ఆవేదనకి మరి ఫుల్ స్టాప్ పెట్టిన రోజు. నిజంగా మాదిగ సమాజం ఈ మాదిగ దండోర ఉద్యమం 30 సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా నిలబడ్డడానికి మరి ముందుగా ఈ సమాజంలో అన్ని వర్గాల ప్రజల సహకారము, అన్ని వర్గాల ప్రజల సహకారము, అండదండలు, మరి మీడియా మిత్రులు, మరి అనేక రంగాల వారు కూడా మాదిగ సమాజం పోరాడుతున్నటువంటి మాదిగ దండోర ఉద్యమంలో నిజంగా న్యాయం ఉందని చెప్పేసి మరి అందరూ ఆదరించారు. వారందరికీ కూడా మందకృష్ణ మాదిగ గారి తరపున, మా మాదిగ సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. 30 సంవత్సరాల మా కష్టానికి ఈరోజు ఉద్యోగ రాజకీయ సంక్షేమ పథకాల్లో మా వాటా మేము సాధించుకోగలిగామంటే మరి ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పార్టీల సహకారం ఉండడం వల్లే ఈరోజు సుప్రీంకోర్టులో మరి ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో మరి మాకు అనుకూలమైన తీర్పు రావడం, ఏదైతే 2004లో మరి కొంతమంది స్వార్థపరులు ఇది చెల్లదని కొట్టేసిన సందర్భం నుంచి ఈనాటి వరకు మా పోరాటానికి మరి మరి ముక్తులయ్యి మమ్మల్ని ఆదరించి ఈ సమాజంలో నిజంగా మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది, వీళ్ళకి న్యాయం చేసే బాధ్యత మాదే అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నవంబర్ 11న మాదిగల విశ్వరూప మహాసభ అనేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చి ఆ రోజే మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారిని చేరదీసి ABCD వర్గీకరణ చేసే బాధ్యత మాది అని తీసుకోవడంతో ఈరోజు సుప్రీంకోర్టులో మాకు అనుకూలమైనటువంటి మరి తీర్పు రావడం మాలో చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాము. మరి ఈ 30 సంవత్సరాల మా కష్టానికి అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు అండదండలుగా ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా ఈ సమాజం రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని మాదిగలుగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.